దసరా హాలిడేస్తో పాటు పండగ కూడా కంప్లీట్ అయిపోయింది. మళ్ళీ అందరూ బ్యాక్ టు రొటీన్ వచ్చేసారని అనుకుంటున్నాను. నేను కూడా కొంచెం బిజీగా ఉండడం వల్ల వీడియోస్ అయితే పోస్ట్ చేయలేదు. ఇన్ కేస్ పోస్ట్ చేసినా సరే ఈ పండగ హడావిడి టైంలో అంత రీచ్ ఏమీ ఉండదు, అందుకనే పోస్ట్ చేయలేదు. సరే, ఇంకా ఈ రోజు వీడియో వచ్చేసి ఇల్లు క్లీనింగ్తో పాటు ఒక మంచి రెసిపీ షేర్ చేస్తాను. అలానే మొన్న మహాలయ అమావాస్య అయింది కదా, ఆ రోజు తాతయ్యకి దీపం పెట్టాము. అదంతా కూడా ఈ వ్లాగ్లో మీరు చూస్తారు. ఇలా నవరాత్రికి ముందే ఇల్లు క్లీనింగ్ స్టార్ట్ చేశాను. కానీ నేను ఎంత దిమాగ్ ఫిలోనంటే, ఎవరైనా ఫస్ట్ డస్టింగ్ కంప్లీట్ చేసిన తర్వాత కదా ఆర్గనైజ్ చేస్తారు. నేను ఆర్గనైజ్ చేసిన తర్వాత గుర్తొచ్చింది ఈ విండో డస్టింగ్ చేయలేదని. అప్పుడు ఇంత చేసి ఆ విండో వదిలేస్తానో చెప్పండి, అందుకనే డస్టింగ్ చేశాను. ఆ రోజు మీరు చెప్తే నమ్మరు, డబుల్ పని అయిపోయింది నాకు. ఇలా పండగ ముందే ఇల్లంతా డీప్ క్లీన్ చేసుకున్నా సరే పండగ ముందు రోజు క్లీనింగ్ వేరేగా ఉంటుంది కదా. ఈసారి క్లీనింగ్ పనులన్నీ కూడా కొంచెం తొందరగానే కంప్లీట్ చేసుకున్నాను. అండ్ ఈ రోజు డబుల్ పని అయిపోయిందని చెప్పాను కదా, అది నాకు పెద్ద దెబ్బేసిందనమాట. ఏమంటే స్లోగా బ్యాక్ పెయిన్ స్టార్ట్ అయిపోయింది. నించోలేకపోతున్నాను, కూర్చోలేకపోతున్నాను, చాలా కష్టంగా ఉంది. బట్ ఎలా అయినా సరే నవరాత్రుల్లో ప్రతిరోజు చీర కట్టుకొని మనస్ఫూర్తిగా అమ్మవారికి పూజ చేయాలి అనుకుంటున్నాను. అందుకని చెప్పి నా దగ్గర ఉన్న శారీస్ అన్నీ కూడా ఒకసారి మళ్ళీ నీట్గా ఆర్గనైజ్ చేసుకున్నాను. అండ్ ఒకళ్ళిద్దరూ నా శారీస్ కలెక్షన్ అడుగుతున్నారు, స్పెషల్లీ మ్యారేజ్ శారీస్. నేను మ్యారేజ్కి అంత గ్రాండ్గా శారీస్ ఏమీ తీసుకోలేదండి, వెరీ లో బడ్జెట్లో శారీస్ తీసుకున్నాను. అండ్ నా దగ్గర మీరు చూసినట్టయితే ఆ వన్ ర్యాక్ ఆఫ్ శారీస్ మాత్రమే ఉన్నాయి. ఇదంతా వినిన తర్వాత కూడా మీకు శారీ కలెక్షన్ కావాలంటే చెప్పండి, నేను మీకు నెక్స్ట్ వీడియోస్లో షేర్ చేస్తాను. క్లీనింగ్ కంప్లీట్ అయిన తర్వాత మంచిగా రెడీ అయ్యి వచ్చి ఇప్పుడైతే ఆ వెంకటేశ్వర స్వామికి రెండవ తిరుమల శనివారం పూజ చేసుకుంటున్నాను.
నియతారు కమలాయనలోచనలో రామ్ హరే రామ్ రామ రామ కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే శ్రీదేవా దత్త.
మీలో ఎంతమంది తిరుమల శనివారం పూజ చేసుకుంటున్నారు నాతో కమెంట్స్లో షేర్ చేసుకోవడం మర్చిపోవద్దు. ఇంకొక వారం పెండింగ్ ఉన్నట్టుంది, లాస్ట్ వీకే థర్డ్ వారం కూడా కంప్లీట్ అయిపోయింది. And this was on Sunday morning. ఈరోజు పొద్దున్న సిక్స్ ఓ క్లాక్కే లేచాను.
అక్కడ మంచిగా అయిపోయింది.
ఈరోజు చేయాల్సిన పనులు చాలానే ఉన్నాయి. ఫస్ట్ అయితే బార్లీ ప్రిపేర్ చేశాను, ప్యారలల్గా టీ కూడా పెట్టేశా. అండ్ మా ఊరు కొంచెం విలేజ్ వైబ్స్ ఉంటాయి కదా, కాబట్టి కిచెన్ వేస్ట్ అంతా కూడా చక్కగా మొక్కలకి వేసే అవకాశం ఉంటుంది. స్పెషల్లీ the wet ones ఏవైతే ఉంటాయో తీసుకెళ్లి మొక్కల్లో వేసేస్తాను. విత్ ఇన్ ఫ్రాక్షన్ ఆఫ్ మినిట్స్లో ఇలా పందులో, కుక్కలో, ఆవులో వచ్చి తినేస్తూ ఉంటాయి. బట్ మనకి అపార్ట్మెంట్స్ are city కల్చర్లో ఈ అవకాశం ఉండదు కదా. ఇట్లా ఏదో ఒక జీవికి కొంచెమైనా ఫుడ్ పెడుతున్నందుకు మాకు చాలా బ్లెస్డ్గా అనిపిస్తుంది. ఏమంటే we the Hindus ఈ పందుల్ని వరాహమూర్తి అవతారంలో కొలుస్తాం కదా, కొంతమంది ఆ పందుల అన్నట్టు చిన్న చూపు చూస్తారు. బట్ అలాంటి వాళ్ళే వెళ్ళి సింహాద్రప్పన్ని మొక్కుతారు. నాకు అదేంటో అర్థం కాదు. అంటే దేవుడు అంటే దండం పెడతాం కానీ మనుషులు ఆర్ జంతువులు అంటే వాల్యూ ఇవ్వమా ఏంటో. సరే, ఇంక ఇక్కడైతే ఎగ్స్ బాయిల్ చేస్తున్నాను. Because ఇప్పుడు మేము మార్కెట్కి వెళ్తాం. వచ్చేపాటికి కొంచెం లేట్ అవ్వచ్చు. పూజకు కావాల్సిన సామాగ్రితో పాటు వెజ్జీస్, ఫ్రూట్స్ అవి కూడా తీసుకోవాలి. సో అందుకనే ఒకవేళ లేట్ అయితే ఎగ్స్ తింటారు కదా అని చెప్పేసి ఎగ్స్ బాయిల్ చేస్తున్నాను. ప్యారలల్గా బాదం మిల్క్ ప్రిపేర్ చేస్తున్నా. బేసిక్గా నాకు బాదం మిల్క్ అంటే చాలా ఇష్టం. మాకు ఇక్కడ విశాఖ డైరీలో బాదం మిల్క్ మంచిగా దొరుకుతుంది. బట్ చాలా కాస్ట్ ఎక్కువ, చిన్న బాటిలే థర్టీ రూపీస్ అలా ఉంటుందన్నమాట. Okay, why not let us try అనిపించింది. ఒక వన్ లీటర్ ఆఫ్ మిల్క్ని తీసుకొని బాగా ఒక రెండు మూడు సార్లు పొంగొచ్చేంత వరకు బాయిల్ చేశాను. అలా బాయిల్ అవుతున్న పాలల్లోని హాఫ్ కప్ ఎంటీఆర్ వాళ్ళది బాదం మిక్స్ ఉంటుంది కదా, అది యాడ్ చేసా. మెయిన్గా బాదం మిక్స్ యాడ్ చేయడానికి కారణం ఏంటంటే దాంట్లోని బాదం ఎసెన్స్ ఉంటాయి అన్నమాట. సేమ్ ఇంకా మనం బయట తీసుకున్న దాని ఫ్లేవర్ లానే ఉంటుంది కాబట్టి ఎంటీఆర్ వాళ్ళ బాదం పౌడర్ యూస్ చేశాను. బట్ నెక్స్ట్ టైం నుంచి అలా కాకుండా నేనే ఫ్రమ్ the scratch prepare చేద్దాం అనుకుంటున్నాను. అలా హాఫ్ కప్పు బాదం పౌడర్ యాడ్ చేసిన తర్వాత ఎక్కడా లమ్స్ లేకుండా మంచిగా మిక్స్ చేసుకొని పాలు బాయిల్ అవుతున్నప్పుడే బాదం స్లైజెస్ కానీ లేకపోతే బాదం ఇందాక చూసారు కదా మంచిగా చిన్న పీసెస్గా దంచైనా యాడ్ చేసుకోవాలి. ఇంకా అలానే స్వీట్నెస్ చెక్ చేయండి, సరిపోతే పర్వాలేదు, సరిపోకపోతే షుగర్ యాడ్ చేసుకోండి. అండ్ ఈరోజు నేను వీడియో షూట్ చేస్తున్నాను కాబట్టి ఆ కొంచెం ఫుడ్ కలర్ అయినా యాడ్ చేశాను. బేసిక్గా వియాన్ ఇంకా మా అత్తగారు లాంటి వాళ్ళకి వైట్ కలర్లో కనిపిస్తే తాగరనమాట, అదేదో నేను ఇవ్వలేనిది ఇచ్చేస్తున్నానేమో అనుకుంటారు. అందుకనే వాళ్ళ కోసము అండ్ వీడియో కోసం అన్నట్టుగా కొంచెం కలర్ యాడ్ చేశాను. అది ఒక టూ త్రీ మినిట్స్ మంచిగా బాయిల్ అవనిస్తే సరిపోతుంది. బాదం మిల్క్ రెడీ అయిపోయినట్టే. వన్స్ ఇది బాగా బాయిల్ అయిన తర్వాత ఇగోండి ఇలా మంచిగా బాయిల్ అవుతున్నప్పుడే స్టవ్ ఆఫ్ చేసేయండి. పూర్తిగా చల్లారిన తర్వాత తీసుకెళ్ళి ఫ్రిడ్జ్లో పెట్టుకొని స్టోర్ చేశారనుకోండి, చక్కగా బాదం మిల్క్ ఇంటిల్లి పాది తాగొచ్చు. అలా బాదం మిల్క్ చేసి పక్కన పెట్టేసా. చల్లారిన తర్వాత ఫ్రిడ్జ్లో పెట్టాలి. ఈలోపు వియాన్ బాబు హోంవర్క్ రాసుకుంటున్నాడు. వాడికి హాలిడేస్ స్టార్ట్ అయిపోయాయి. ఇంకా తాతయ్య వాళ్ళ ఇంటికైతే వెళ్ళలేదు, because he was still suffering with cold and cough అనమాట. మళ్ళీ అక్కడికి వెళ్ళాడు అనుకోండి ఖచ్చితంగా చాక్లెట్స్, బిస్కెట్స్, ఏదో ఒక స్వీట్ ఐటమో లేదా కోల్డ్ ఐటమో తింటాడు. ఆ కఫ్ అండ్ కోల్డ్ డబుల్ అయిపోతుంది. ఎందుకు వచ్చిన రిస్క్, ఇక్కడే కొన్ని రోజులు తగ్గేంత వరకు ఉంచి ఆ తర్వాత పంపిద్దాం అనుకుంటున్నాను. And now we're heading towards the market. ఈసారి మార్కెట్లో వీడియో ఏమీ తీయలేదు, because ఈరోజు మార్కెట్లో చాలా షాపింగే ఉంది. ఒక పక్క పూజకు కావాల్సిన పువ్వులు, పళ్ళు, ఆకుకూరలు, వెజిటేబుల్స్ అన్నీ తీసుకొని రావాలి. ఈ రోజు తాతయ్యకి పూజ చేసుకోవాలి, రేపేమో నవరాత్రుల పూజ కదా. ఇంకా వాటన్నిటికీ సంబంధించి అన్నీ టకటకా షాపింగ్ చేసుకొని ఇంటికి వచ్చేసాము. ఇంకా ఇంటికి రావడమే లేటు, వెంటనే ఉప్మా ప్రిపేర్ చేశానన్నమాట.
దేవుని రూమ్లో పెట్టి నువ్వే స్నానం చేసావుగా.
ఆ రోజు ఉప్మా ఎంత మంచిగా వచ్చిందంటే కొంచెం ఎక్కువ టొమాటోస్ వేసి టొమాటో బాత్ లాగా చేశానన్నమాట. చాలా బాగుంది. ఇంకా ఫస్ట్ వేడివేడిగా మా అత్తగారికి, వియాన్ బాబుకి టిఫిన్ పెట్టేశా. ఇలా టిఫిన్ అవ్విందో లేదో వెంటనే వెళ్ళి బట్టలు ఆరేస్తున్నా, because ఈ మధ్య ఎప్పుడు ఎండొస్తుందో ఎప్పుడు వర్షం పడుతుందో తెలియకుండా అయిపోయింది. బ్యాక్గ్రౌండ్లో ఆ దేవుడి పాటలు వింటున్నారు కదా. ప్రతిరోజు పొద్దున్న లేచి అలా బాల్కనీలోకి వచ్చి చూస్తే చుట్టూ గ్రీనరీ, దానికి తోడు మంచిగా ఆ టెంపుల్ నుంచి దేవుడి పాటలు వస్తూ ఉంటాయి. ఎంత పాజిటివ్గా అనిపిస్తుందో తెలుసా నాకు. బట్టలు ఆరబెట్టేసి మొక్కలకి కూడా నీళ్లు వేసి కిందకు వచ్చేసాను. ఇంక ఇప్పుడు లంచ్ ప్రిపేర్ చేయాలి. సో లంచ్ ప్రిపేర్ చేసే ముందే కావాల్సినవన్నీ నానబెట్టేసి అప్పుడు మళ్ళీ ఒకసారి వెళ్ళి ఫ్రెష్ అయ్యి వచ్చేస్తాను. Because ఇలాంటి పూజల టైంలోనే ఏంటంటే కొంచెం వీలైనంత వరకు నిష్టగా చేస్తేనే మంచిది.
తర్వాత మళ్ళీ వ్లాగ్ స్టార్ట్ చేశాను. ఇదిగోండి చికెన్ కర్రీ ఫ్రై అవుతుంది. ఇది వచ్చేసి పప్పుచారు సాంబార్ లాగా పెడుతున్నాను అనమాట.
మొన్న తాతయ్య వర్ధంతి ఏదో వీక్ డేనే వచ్చింది. ఆ రోజు మేము నాన్ వెజ్ తినం కాబట్టి వెజ్ కుక్ చేసి పెట్టాను. ఇంకా ఈ రోజు కూడా తాతయ్యకే పెడుతున్నాం కదా, వీలైనంత వరకు నాన్ వెజ్జే కుక్ చేద్దాం అనుకున్నా. సో మా హస్బెండ్ని అడిగితే చికెన్ ఫ్రై చేయమన్నారు, ఇంకా సాంబార్ అనమాట.
వేడివేడిగా పప్పుచారుతో పాటు సేమియా పాయసం కూడా ప్రిపేర్ చేశాను. ఇంకా అలానే మా తాతయ్యకి ఉప్పు చేప అన్నా కూడా చాలా ఇష్టం అంట. సో పొద్దున్న మార్కెట్కి వెళ్ళినప్పుడే ఉప్పు చేప కూడా తీసుకొచ్చాము. ముక్కు మూసుకొని మరీ ఈ ఉప్పు చేప ఫ్రై చేసా, ఓన్లీ because of మా తాతయ్యకి ఇష్టం కాబట్టి. ఎలానో ఆయన బ్రతుకున్నప్పుడు నాకు చేసే అదృష్టం లేదు, అందుకనే ఇప్పుడైనా సరే అట్లీస్ట్ నాకు ఉన్న దాంట్లో మంచిగా తాతయ్యకి వండి పెట్టాలనుకున్నాను. ఇంకా ఫ్రూట్స్ విషయానికి వస్తే ఇంట్లో ఉన్న ఫ్రూట్స్ అన్నీ పెట్టేశాం. మా తాత కూడా షాక్ అయిపోయి ఉంటారు, ఏంటి వీళ్ళు విచిత్రమైన ఫ్రూట్స్ అన్ని నా ముందు పెట్టారనుకుంటారేమో. అరటిపళ్ళు కావాలని తీసుకురాలేదు, అందుకనే ఇంట్లో ఉన్న ఫ్రూట్స్ అన్ని పెట్టేశా. నెక్స్ట్ అయితే ఇగోండి మా హస్బెండ్ దీపారాధన చేస్తున్నారు. ఇలా వండినవి తీసుకొచ్చినవి అన్ని తాతయ్య ముందు పెట్టాము. అలానే ఆల్కహాల్ కూడా. ఈ రోజుల్లో చిన్న లేదు పెద్ద లేదు, ఉద్యోగం ఉన్న వాళ్ళు కాదు లేని వాళ్ళు కాదు, ఎవరైనా ఆల్కహాల్ తీసుకుంటున్నారు. అలాంటిది మా తాతయ్య ఆర్మీ ఎంప్లాయ్, తాగరా చెప్పండి. అందుకనే alcohol is personal and compulsory పెడతాము. వీడు పొద్దున్నుంచి ఆనిముత్యంలాగా ఎప్పుడు చూసినా రాసుకుంటూనే కనిపిస్తున్నాడు కదా. ఏమంటే హాలిడేస్లో ఫస్ట్ డే కదా, వీలైనంత వరకు మొబైల్ అంటే స్క్రీన్ టైం ఏది ఇవ్వకుండా ఉంచడానికే ట్రై చేశాను. అలా మహాలయ అమావాస్య రోజు తాతయ్యకి పూజ చేసుకున్నాం. ఇంక ఇది ఈవినింగ్. యాక్చువల్గా అయితే బయటికి వెళ్దాం అనుకున్నాం, కాకపోతే ఫుల్ వర్షము, ఒక గంట సేపు పడి ఉంటుంది, కాకపోతే బీభత్సంగా పడింది అనమాట. అదేంటో గాజువాకలో వర్షం పడింది, వైజాగ్లో పడలేదంటారు మా నాన్న. జస్ట్ మబ్బులేసాయమ్మా అంతే అన్నారు. ఏమో మరి ఆ వర్షం కూడా మేము బయటికి వెళ్ళే ప్లాన్ని క్యాన్సిల్ చేయడానికే వచ్చినట్టుంది. సో ఎలానో వర్షం పడింది కాబట్టి డాబా మీద వాటర్ అంతా స్టాకప్ అయిపోతేను మా హస్బెండ్ అవన్నీ కూడా నీట్గా ఎక్కడికక్కడ స్క్రేప్ చేసేసారు. నెక్స్ట్ అయితే ఈ మొక్కలు చూసారు కదా, ఇవి ఏమాత్రం కొంచెం ఆ వైర్స్కి తగిలిన ప్రాబ్లం అనమాట. గవర్నమెంట్ వాళ్ళు వచ్చి కట్ చేస్తారు, కాకపోతే ఇప్పుడు వర్షాలు పడుతున్నాయి కాబట్టి మొక్కలు ఈజీగా గ్రో అయిపోతున్నాయి, మళ్ళీ లేనిపోని ప్రాబ్లం వస్తుందని చెప్పేసి ఇప్పుడైతే ఎక్కడి వరకు ఓవర్ గ్రో అయ్యాయో అవన్నీ కూడా మా హస్బెండ్ కట్ చేస్తున్నారు. ఆ కరెంట్ వైర్లు ఎంత పవర్ఫుల్ అంటే ఒక మనిషి లైఫ్ని కూడా ఈజీగా చేంజ్ చేసేస్తాయి. ఆ మనిషి ఎవరో కాదు, నేనే.
నీకు భయమా?
పొడుస్తుందని.
కొడతాను అమ్మ.
నైట్ గాజువాక వెళ్ళాల్సి వచ్చింది, ఎందుకంటే నెక్స్ట్ డే నవరాత్రి కదా. ఫస్ట్ డే నేను స్పెషల్గా పూజ చేద్దాం అనుకుంటున్నాను, దానికి రిలేటెడ్గా కొంచెం స్టఫ్ ఇంకా అలానే గాజులు అవి కూడా తీసుకోవడం మర్చిపోయాను, అవన్నీ కొందామని చెప్పి గాజువాక వచ్చాము. చూసారు కదా మా గాజువాక మార్కెట్ అంతా కూడా ఫుల్ కలకలలాడిపోతుంది. కావాల్సినవన్నీ తీసుకొని ఇంటికి వచ్చేసాం. రేపటి నుంచి నవరాత్రులు. ఇంతకీ నేను పూజ చేయగలిగానా లేదా అండ్ నేను చేయాలనుకున్న స్పెషల్ పూజ ఏంటి అదంతా కూడా మీకు నెక్స్ట్ వీడియోలో షేర్ చేస్తా. సో యా, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే like, share, comment and please do subscribe to the channel. Don't forget to click on the bell icon for more videos. So చూసారు కదండి, ఇది ఇవాల్టి వీడియో. మళ్ళీ రేపు నవరాత్రి డే వన్ బ్లాగ్తో మీ ముందుంటాను. అంతవరకు టేక్ కేర్ అండ్ బాయ్.